Peddapalli జిల్లా రామగుండం కమిషనరేట్ పరిధిలోని గ్రూప్ 1 పరీక్షా కేంద్రాలను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పరిశీలించారు. గ్రూప్ 1 పరీక్షా కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు. బయోమెట్రిక్ సిస్టంతో పూర్తి పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తున్నామని, పరీక్షా కేంద్రంలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను, ఎలక్ట్రానిక్ వాచ్లకు అనుమతి లేదన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉందని, పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా 41 సెంటర్లలో మొత్తం 15,482 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారని తెలిపారు. పరీక్షకు వచ్చే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని, పరీక్షా కేంద్రం పరిసర ప్రాంతాల్లో ఎలాంటి జిరాక్స్ షాపులు తెరిచి ఉంచరాదని యజమానులకు పోలీసులు సూచించారు. 10 గంటల తర్వాత ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా ఎవరిని లోపలికి అనుమతించడం జరగదని, ఎగ్జామ్కు వచ్చిన అభ్యర్థులు హాల్ టికెట్లో నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. అభ్యర్థులు మాల్ ప్రాక్టీస్, మాస్ కాపింగ్ చేసినట్లు తేలితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిపి శ్రీనివాస్ హెచ్చరించారు.
ప్రతిష్టాకరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న, కండక్ట్ చేస్తున్న గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ ఎగ్జామ్కి అన్ని రకాలుగా బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. మా రామగుండం కమిషనరేట్లో మొత్తం 41 సెంటర్స్ ఉన్నాయి. ఆ 41 సెంటర్స్ సంబంధించి ప్రతి సెంటర్ దగ్గర కూడా మినిమం ఒక ఇన్స్పెక్టర్, దానికి తగిన సిబ్బంది, తర్వాత lady officers, at least home guard lady officer అయినా ఉండేటట్టు మేము అన్ని ఏర్పాట్లు చేసాము. అలాగే వాళ్ళని లేడీ క్యాండిడేట్స్ని మొత్తం ఫ్రిస్కింగ్ చేయడానికి ఈవెన్ లేడీ కర్టన్స్ కూడా ఏర్పాటు చేశాము. తర్వాత మనకు కలెక్టరేట్ నుంచి కూడా రెవెన్యూ సిబ్బంది కూడా మనకు అందరికీ అందుబాటులో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బయోమెట్రిక్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. అందరూ డివైజెస్ కూడా చేరుకున్నాయి. ఇప్పుడు అన్ని సెంటర్స్కి స్ట్రాంగ్ రూమ్స్ నుంచి ఎస్కార్ట్తో పాటు అన్ని ఎగ్జామినేషన్ పేపర్స్ చేరుకున్నాయి. ఇప్పుడు ఎంట్రీ జరుగుతూ ఉంది. నేను పబ్లిక్కి కోరుతున్నది ఏంటంటే, ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురావడం కానీ, ఏదో మర్చిపోయి కూడా తీసుకురావడం కానీ చేయకూడదు. వాచెస్ కానీ, ఇయర్ స్టడ్స్ కానీ, తర్వాత ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ లోపలికి అనుమతించబడవు. అవన్నీ తీసుకురావడం కూడా మనం చేస్తున్నారు.